NTR!
మన మేడం వచ్చినా మనం సంతోషమైంది. మనం కష్టపడి బాగా తిరుపతిలో పోయి దేవుని దర్శనం చేసుకునేకి మనకి 3 నెలలకు ఒకసారి మేడం వచ్చి మనకి ఇక్కడే దర్శనం చేస్తా ఉంది. మనం అక్కడ పోయి దర్శనం చేసుకునే పని లేకుండా 3 నెలలకు ఒకసారి ఇక్కడే వచ్చి దర్శనం చేస్తా ఉంది. మనకి ఎంత పుణ్యం చేసిండగా మనము మేడం వచ్చి ఇక్కడ దర్శనం మనకి ఇవ్వాలంటే సార్ వస్తా ఉంటారు, చేస్తా మనకి ఏం సౌకర్యం కావాలని మన మేడం మనకి చేసే సిద్ధంగా ఉంది. మన మేడం ఎప్పుడు సొంతంగా పెట్టాలి, సంతోషంగా పెట్టాలని అందరినీ కోరుతా ఉన్నాను. నమస్కారం.
మహిళా శక్తులందరికీ నా నమస్కారాలు. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఈ గ్రామంలో మీ అందరితో ఈ పండగలో పాల్గొనటానికి మీ అందరికీ ఉగాది మరియు రంజాన్ ఈద్ ముబారక్ ప్రతి ఒక్కరికి. ఇక్కడికి వచ్చిన స్త్రీల్ని మరొక్కసారి నేను కోరుతున్నాను, మీరందరూ మూఢ నమ్మకాల నుంచి మీరందరూ బయటికి రావాలి. మనం ఆ నమ్మకాల్లో ఉంటే మీరు ముందుకెళ్ళలేరు. ఆ నమ్మకాలతో ఎప్పుడు ఒక అడుగు వెనకలోనే ఉంటారు. మన కళ్ళ ముందల మనమే చూస్తున్నాం ఎట్లా మన భారతదేశం ఎట్లా ముందుకెళ్తాంది అని. మీరందరూ కూడా ఇక్కడ గ్రామంలో ఉండి ఆ నమ్మకాలు మానేసి స్త్రీకి ఇది చేయకూడదు అది చేయకూడదు అని, అది కాదు. ముందల స్త్రీ ఏ పని చేసినా తను సంతోషంగా ఉండాలి. తను సంతోషంగా ఉంటే తన కుటుంబం, తర్వాత భారతదేశం అభివృద్ధి చెందుతుంది. నాకు తెలుసు, నేను అదే కోరుకుంటున్నాను ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళల గురించి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన మీకు పథకాలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఎలిప్ అనే సంస్థ, డ్వాక్రా మహిళా గ్రూప్ ఇవన్నీ తీసుకొచ్చారు కనుక దాంట్లో మీకేమి లబ్ధి పొందుతారు అది ఆలోచించి మీరు మాట్లాడుకుని మీ కళ్ళతో మీరు చూసి దాంట్లో మీరు మెంబర్ అయ్యి మీ జీవితాలు సుఖ సంతోషంతో లక్షలు కాదు కోట్లు కూడా మీరు సంస్థలు పెట్టి 10 మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు మహిళలు మనం అందరం అట్లా ఉండాలని నేను ప్రతి ఒక్క మహిళని కోరుకుంటున్నాను.
ఇప్పుడే ఈ వర్షాలు లేదు కనుక వేసిన బోర్లు కూడా కొన్ని బోర్లు ఎండిపోతున్నాయి. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు, ముందుకు కూడా ఆయన తీసుకెళ్దామని నిర్ణయించుకున్నారు. సైలేజ్ది 10 రూపాయలు ఉండేది 3 రూపాయలకి ఇవ్వటానికి. తర్వాత దానా కూడా ఎంత సబ్సిడీ ఇవ్వగలదు ప్రభుత్వాన్ని ఆలోచించి అది కూడా 50% సబ్సిడీ గవర్నమెంట్ ఇచ్చి మన రైతాన్ని, పాడి పరిశ్రమని ముందుకు
అమ్మ భువనమ్మ గారు వచ్చినారు. భాగంగా అమ్మగారు మన గ్రామానికి వస్తున్నారు. అమ్మగారికి మన నిన్ననే మనందరి సమిష్టి కృషితో ramakuppam మండలానికి ఎంపీపీగా ఎన్నికైన సులోచనమ్మ గారికి, వైస్ ఎంపీపీ వెంకటరామ గౌడ్ గారికి NTR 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 Chandrababu.
Naidu గారు ఎట్లా రోడ్లు కానీ లైట్లు తీసుకొస్తున్నారు ప్రతి గ్రామానికి, నీరు, డ్రైనేజ్ సిస్టము, అట్లానే ఇక్కడ టమాటోలు కానీ కాయగూరల ఉత్పత్తి, పూల ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉంటుంది మన కుప్పంలో. అట్లాంటి కుప్పానికి కోల్డ్ స్టోరేజెస్ కానీ, మనం పండించే పంట ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు వెళ్ళటానికి కూడా ఇక్కడ ఒక కార్గో ఎయిర్పోర్ట్ అనేది కుప్పానికి తీసుకొస్తున్నారు. అది మిమ్మల్ని ఆలోచన పెట్టుకునే ఇవన్నీ చేసేది, వేరే ఏం ఉండదు ఆయన ఆలోచనలు. ఎప్పుడు ప్రజలకి ఏమి చేస్తే, ఏమి మెరుగు చేస్తే వాళ్ళు జీవితాల్లో జ్యోతి వెలిగించిన వాళ్ళు అవుతామని ఆయన ఎప్పుడు మీ గురించే ఆయన ఆలోచన. అట్లానే ఇక్కడ ఉండే మహిళలకి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు మీ అందరికీ. ఎట్లా ఆయన సీఎంగా అయినప్పటి నుంచి, మొదటిసారి ఉమ్మడి రాష్ట్రం సీఎంగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన మహిళలకి చాలా పథకాలు తీసుకొచ్చారు. డ్వాక్రా కానీ చాలా పథకాలు తీసుకొచ్చారు. నేను కోరేది ఏంటంటే మీరందరూ ఆ పథకాలు మీరు వాడుకుని ఎట్లా మీరు
YVR ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.